మనం ఇప్పుడు రైల్వేకోడూరు నుంచి చిట్వేలుకు వెళ్ళే దారిలో చి సిద్ధారెడ్డిపల్లి ఆ గ్రామం నుంచి మల్లాలమ్మ కాలనీ ద్వారా గొట్టిమానుకోన ప్రాజెక్ట్ ఏరియాలో వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు సిద్ధారెడ్డిపల్లి దాటాం. దాటిన తర్వాత మల్లాలమ్మ కాలనీ అని ఒక గ్రామం వస్తుంది, రైట్కి తిరగాలి. ఇక్కడి నుంచి అదే మల్లాలమ్మ కాలనీకి పోయే దారి. దాదాపు ఒక యాభై మీటర్లలో దూరం పోయేటప్పటికి మల్లాలమ్మ కాలనీకి మనం వెళ్ళిపోవచ్చు. అంటే మల్లాలమ్మ కాలనీ దగ్గరికి మనం వచ్చేసాం. అక్కడ కనప రైట్ సైడ్లో కనపడేది మల్లాలమ్మ గుడి. అమ్మవారిని బాగా పూజిస్తారనుకుంటా ఆ గ్రామస్తులందరూ కూడా. మల్లాలమ్మ కాలనీ దగ్గర నుంచి అలా పోతే కుడి చేతి పక్క తిరిగితే అక్కడ కూడా ఇంకొక ఊరు ఉంటుంది. అది కూడా మల్లాలమ్మ కాలనీకి సంబంధించిన గ్రామమే. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరగాలి. ఇప్పుడు లెఫ్ట్ తిరిగి కొంచెం దూరం వెళ్తే అక్కడి నుంచి మెటల్ అంటే చిప్స్ పోసి ఉండారు, మెటల్ రోడ్డు లాగా. ఆ చిప్స్ రోడ్లో జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత మామూలు రోడ్డు వస్తుంది. ఇదంతా కూడా అటవీ ప్రాంతం, చాలా దట్టమైన అడవిలోకి మనం వెళ్ళబోతున్నాం. దో అలా ఉంటుంది దారి కూడా, చిందరవందరగా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాలి. బండిలో త్రిబుల్ వెళ్ళడం కష్టం, డబుల్ అయితే కష్టంగా ఉంటుంది. ఇప్పుడు కుడి చేతి పక్కకు వెళితే గొట్టిమానుకోన ప్రాజెక్టులోకి వెళ్ళొచ్చు. అట్లా ఎడమ చేతి పక్క నుంచి స్ట్రైట్గా వెళ్తే మల్లాలమ్మ కోనకు వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం కోనలోకి వెళ్దాం. గొట్టిమానుకోన ప్రాజెక్టు నిండినప్పుడు ఇక్కడి నుంచి నీళ్ళన్నీ కూడా ఆ కాలువ ద్వారా బీపీరాజుపల్లి గ్రామాలకు అట్లా రైల్వేకోడూరు దగ్గర నుంచి వెళ్ళే గుంజన్ నదిలోకి వెళ్ళిపోతాయి. చాలా ఎత్తుగా ఉంటుంది ఈ ఆనకట్ట. పైనుంచి చూస్తున్నాము. అది ఒకవేళ జారి కింద పడినామంటే ఇంకంతే సంగతులు, చాలా కష్టం బ్రతకడం కూడా. చాలా హైట్లో ఉంటుంది. చూడండి, చాలా పెద్ద కోన ఉన్నట్లుంది. లోపలికి వెళ్దాం. కింద నుంచి చూస్తే మనిషి కన్నా హైట్ ఉంది అక్క అక్కడ ఆనకట్ట చాలా పెద్దదిగా నేను నీళ్ళన్నీ కూడా ఉన్నాయి అక్కడ. అబ్బో, మా ఆవిడ గారు మా బుడ్డోడు చాలా ముందే వెళ్ళిపోయారు. ఆ అబ్బాయి వచ్చేసి విజయ్ అని మా పక్కింట్లోనే ఉంటాడు. చాలా బాగుంటాడు మాతో. మా భార్యకు తమ్ముడి కన్నా ఎక్కువ, ఎప్పుడు అక్క అక్క అని బాగుంటారు. మా ఆవిడ అక్కడ ఉన్నది. ఈ కోన కూడా చాలా పెద్ద కోన. ఇక్కడ నుంచి వచ్చేస్తున్నాం ఇప్పుడు కోనకి వెళ్దానికి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లే స్ట్రైట్గా వెళ్తే మల్లాలమ్మ కోనకు వెళ్ళొచ్చు. దారంటా చాలా చుట్టూ పచ్చని చెట్ల మధ్యలో మనం వెళ్ళాల్సి ఉంటుంది. దారి చూడండి ఎలా ఉందో, అంతా రాతి దారి. ఇక్కడ చాలా డౌన్ ఉంటుంది, చాలా జాగ్రత్తగా బండిని డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. నెమ్మదిగా దింపకపోతే ప్రమాదం. పచ్చని చెట్ల మధ్యలో మనం వెళ్తుంటే చూడండి, గొడుగు పట్టినట్టున్నాయి చెట్లన్నీ కూడా. అబ్బో, ఆ ఆనందమే వేరు. అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఎంతసేపు బయట నుండి చెప్పుకోవడం కన్నా అనుభవించడం కంటే వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి వెళ్తేనే ఆ అనుభూతి అనేది మనం చెందొచ్చు. ఎంత బాగుంటుంది, చాలా బాగుంది చూడండి కొనామదిటికి వెళ్తుంటే.
చుట్టూ చెట్లన్నీ గొడుగు పట్టినలాగా భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. మేమైతే ఆ ఆనందాన్ని ఎంతో ఎంజాయ్ చేసాం. మల్లాలమ్మ కోన దగ్గర నుంచి గొట్టిమాని ప్రాజెక్ట్ కోనలేకొచ్చే ఏరనమాట ఇదంతా. అదో అక్కడ కనిపించే నీళ్ళు గొట్టిమాను కోన ప్రాజెక్టులో నీళ్లు. మనం ఆ ఏట్లోంచి రావాల్సి వస్తుంది. మా బుడ్డోడు ముందు పరిగెత్తుంటే నేను కుస్తీ పట్టుకొని బండి తోలుకుంటూ వస్తున్నాను. కింద మీద పడాల్సి వస్తుంది. ఆ ఏట్లో బండి రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎలాగో ఒకలా కింద మీద పడి నేనైతే గడ్డకు వచ్చేసాను. వెనక పక్క మా విజయ్ కూడా వస్తున్నాడు. నాకు బామర్ది కన్నా ఎక్కువ. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ చాలా బాగుంటారు మాతో. ఆ ఏరు ఎవరో తిరుగుతున్నారు అక్కడ, అంటే లోకల్ పర్సన్స్ అనుకుంటా లోపలికి వెళ్తుంటారు. ఇది చాలా పెద్దది. అక్కడ దాటుకున్నాక ఇంకొక ఏరులో కూడా బండి రావాల్సి వస్తుంది. ఆ ఏరులో ఉన్నటువంటి దారి సక్రమంగా ఉండదు కాబట్టి అక్కడ కూడా మేము కుస్తీ పట్టుకుంటూ బండి తోలుకు వచ్చాను. అలాగే నా వెనక విజయ్ కూడా కుస్తీ పట్టి బండి తోలుకుంటూ వస్తున్నాడు. కింద మీద పడి ఎలా ఒకలా ఇద్దరం కలిసి గడ్డకు చేరుకున్నాం. ఇప్పుడు ఇక్కడ కనిపించే వృక్షము బెల్ల వృక్షము. అదే పన్నెండు దళాలు ఉంటాయి. మొత్తం పన్నెండు ఆకులతో కూడిన దళం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కనపడే చెట్టు అయితే వింతల్లో హర్రర్ మూవీలో చూపించిన లాగా దాగా ఉంది. అబ్బో పక్కనే పచ్చని పూలు కాసినటువంటి పసుపు పచ్చని పూలు కాసినటువంటి వృక్షము ఈ అడవిలో అరుదుగా కనిపిస్తాయి అప్పుడప్పుడు. అలాగే మనం ఇంకా ఆ చెట్లు గొడుగు పట్టినటువంటి చెట్లు లాగా ఉండే వాటి కింద దారిలో మనం కొన మొదటికి వెళ్ళాల్సి ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉంటే ఎట్టమల్లినా కొండలు, చెట్లు, పచ్చని వృక్షాల మధ్య మనం నడిచి వెళ్తుంటే ఎంతో అద్భుతం. ఆ ఆనందం అనుభవించితే మాత్రమే తెలుస్తుంది. కంపల్సరీగా వెళ్ళాలనిపిస్తుంది. మళ్ళా కూడా తప్పక వెళ్తాం. నెక్స్ట్ మేము వెళ్ళేటప్పుడు కామెంట్ బాక్స్లో పెడతాం, మీరు కూడా రండి, మీరు కూడా ఆ ఆనందాన్ని ఆస్వాదిద్దరు. అయితే అడవిని కాపాడడం మన బాధ్యత. ఎక్కడే కానీ చెట్లు ధ్వంసం చేయడం కానీ, అడవికి నిప్పి పెట్టడం కానీ అలాంటి ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరు కూడా అడవికి రావద్దు. అదే ఇక్కడి నుంచి గుండ్ల మధ్యలో పెద్ద పెద్ద రాళ్ళు మధ్యలో బండిని దింపాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్త దింపాలి. లేకుండా ఉంటే కింద పడినా ఉంటే బండి అంతా ఒకరి మీద ఒకరు తలకిందులుగా పడే అవకాశాలు ఉన్నాయి. నేను దిగేశాను ఎలా ఒకలా. విజయ్ కూడా కింద మీద పడి బండిని దింపుతున్నాడు. ఏదో ఒక విధంగా దింపేశాడు. అక్కడి నుంచి ఆ కొండ చర్యలను చూసుకుంటూ కింద మీద పడుతూ లేస్తూ మళ్ళా మా ప్రయాణాన్ని కొనసాగించాం. అదో అక్కడి నుంచి వెళ్ళాలి. ఇది అరుదుగా కనిపించే పువ్వు, చాలా అరుదుగా కనిపిస్తుందంట అడవులు అప్పుడప్పుడు. మాకు కనిపించింది, మీకు చూపిద్దామని షూట్ చేశాం. దారికి అడ్డంగా ఒక పెద్ద వృక్షం అయితే విరగబడి పడిపోయింది. అలా వెళ్లకుండా మేము రిటర్న్ తీసుకుని ఇంకో పక్క దారి నుంచి మా బుడ్డోడైతే ముందు దారి కనుక్కున్నాడు. ఈ దారిలో ఎడం పక్క తీసుకుని ఇంకొక దారిలో వెళ్ళాల్సి ఉంటుంది. దాదాపు అమ్మవారి దగ్గరికి వచ్చేసాం. దో అక్కడ కనిపించేదే మల్లాలమ్మ టెంపుల్. చాలా పెద్దగా చాలా బాగుంది ప్రదేశం కూడా. అమ్మవారిని చూద్దాం. ఇక్కడ చాలా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలందరూ కూడా అమ్మవారికి పూజలు చేసుకుంటుంటారు. అమ్మవారు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఉంటుందంటారు పెద్దలు. ఇక్కడ అమ్మవారిని కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని, ఎవరి కోరికలు నెరవేరకుండా పోయింది లేదని చెప్తుంటారు. అమ్మవారి దర్శనం చేసుకుందాం. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గర నుంచి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం. మా ఆవిడ నా బుడ్డోడు కింద మీద పడి వెళ్తున్నారు. మా బుడ్డోడు అన్ని దారులు వాడియే, ఎలా అంటే అలా వెళ్తుంటాడు. అబ్బో, మామిడి చెట్లు చూడండి వెళ్ళే దారిలో ఎంత హైట్లో ఉంటాయో, చాలా పెద్ద పెద్దవి. ఈ సంవత్సరం కాయలు కాయలేదు. అదో అక్కడ నీటి ఆనవాళ్ళు కనిపించాయి. ఎంత బాగున్నాయో, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్లు. ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే అంత స్వచ్ఛంగా ఉన్నాయి. పారుతుండాయి అక్కడ నీళ్లు. చాలా అద్భుతంగా ఉంటుంది. నీళ్లు పారే సౌండ్ సంగీతం కన్నా అద్భుతంగా ఉంటుంది, వినండి.
ఇప్పుడు సగం అయిపోయింది. ఆ లోతుంది బాగా.
ఇప్పుడు ఈ నీళ్ళలోంచి దాదాపు ఐదారు వందల మీటర్ల దూరం వెళ్తే స్విమ్ చేయడానికి అవకాశం ఉన్నంత వాటర్ ఫాల్ ఉంది అక్కడ. చాలా బాగుంటుంది ప్రదేశము. ఈ స్వచ్ఛమైన నీటిలో నడిచిపోతుంటేనే ఎంతో అద్భుతంగా అనిపించింది మాకు. కానీ ఇక్కడ ఎన్నో అడవి జంతువులు తిరుగుతుంటాయి కదా, ప్లాస్టిక్ బాటిల్ తీసుకురావడం, ప్లాస్టిక్ కవర్లు తీసుకురావడం అక్కడ వేయడం మంచిది కాదు. అదో మా ఆవిడ మా బుడ్డోడు ముందే వెళ్ళిపోయారు, మా కోసం ఎదురు చూస్తున్నారు. ఇక మేము కూడా బయలుదేరాలి. అబ్బాయి విజయ్ కూడా వెళ్తున్నాడు. విజయ్ వెళ్తున్నాడని మా ఆవిడ కూడా వెళ్తుంది. అక్క తమ్ముడు కలిసి స్వచ్ఛందంగా నడుచుకుంటూ వెళ్తున్నారు. అదో అక్కడ ఎన్నో రకాల సెలయేర్లు వచ్చి కలుసుకుంటాయి.
ఎట దాటుకుని ఎట పోవాలనా, ఎట పోవాలా?
ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర నుంచి వచ్చే వాటర్ ఇవి చాలా స్వచ్ఛందంగా కనపడుతున్నాయి. ప్లాస్టిక్ తీసుకుని వచ్చి ఇక్కడ అటవీ ప్రాంతాన్ని కలుషితం చేయొద్దు. ఎవరు వచ్చినా కూడా మందు తాగడం, బాటిల్స్ పగలగొట్టడం ఇలా చేయొద్దు. అదో ఆ ఇవన్నీ ఎన్నో రకాల వనమూలికలకు సంబంధించినటువంటి వేర్లు. ఆ వేర్లలోంచి వచ్చే వాటర్ ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. చాలా బాగుంటాయి ఆ నీళ్ళన్నీ కూడా. చూడండి, ఎన్నో రకాల వృక్షాలకు సంబంధించిన ఏర్లన్నీ కూడా అక్కడ కనిపి మనం చూస్తున్నాం.
ఈ వేర్లన్నీ పారే నీళ్ళను తాగడం వల్ల అవి మనం తాగితే ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది.
నాకేం వద్దులే. మాకొద్దు.
నీళ్లు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. ఇప్పుడు మళ్ళా మనం ఆ పైకి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఆ వాటర్ ఫాల్ దాదాపు దగ్గరగా వచ్చేసాం. లోపల నీళ్లు పారుతుంటాయి, కొంచెం మిట్టగా ఉంది. అక్కడ ఎవరో మాకన్నా ముందే వచ్చినట్లున్నారు, ఎవరో చేపలు పడుతున్నారు అనుకుంటా. ఎవరో ముందు వచ్చి చేపలు పడుతున్నారు, వల కూడా వేస్తున్నారు. అక్కడి నుంచి ఒక పైకి ఎక్కినామంటే మనం దాదాపు వాటర్ ఫాల్స్ చేరుకుందాం. వచ్చేసాం మన వాటర్ ఫాల్ దగ్గరికి. చూడండి ఎంతో అద్భుతంగా ఉంది. దాదాపుగా అరవై డెబ్బై నుంచి ఎనభై మీటర్ల వరకు కూడా ఉంటుంది లెంత్. అక్కడ నల్లగా కనపడే నీళ్ల దగ్గర లోతు ఎక్కువ ఉంటుంది. చూడండి చాలా బాగుంది. మా బుడ్డోడు ఏదో చేపలు ఉన్నాయని వేస్తే ఇవి కింద మీద పడి వచ్చి తినేస్తున్నాయి. దండిగా ఉన్నాయి చేపలు, చాలా పెద్ద పెద్దవి. కానీ ఆకంతా నీళ్ళల్లో మునిగిపోయింది, దానివల్ల చేపలు పెద్దగా కనిపించడం లేదు. దండిగా వచ్చేసాయి,
అమ్మా నాకేం కాదు కదా, ఆడ వరకు పోతాను.
చాలా దండిగానే ఉన్నాయి చేపలన్నీ కూడా. అదో కనిపిస్తున్నాయి చూడండి చేపలు ఎంతెంత పెద్దవి ఉన్నాయో.
వద్దా? ఒరే నువ్వు ఓవర్ యాక్షన్
చాలా ఆనందంగా ఉంటుంది అక్కడ ఉంటే. పచ్చని వృక్షాలు, ఆ పచ్చని వృక్షాల మధ్యలో స్వచ్ఛమైన నీరు పారుతున్నటువంటి సెలయేరు ఎంతో అద్భుతం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ సెలయేటి మధ్యలో కొండ చర్య ఒకటి విరిగిపడినట్లుంది. ఒక బండరాయి అక్కడ పెద్దది చేరింది. విజయ్ ఏమో ఆగితానికి తట్టుకోలేక స్విమ్ చేస్తున్నాడు. చాలా ఆనందంగా ఈత కొడుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నాడు. ఈ లోపల మా బుడ్డోడు ఎక్కడ ఉండాలా. విజయ్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. చాలా బాగుంటాయి వాటర్ అక్కడ. ఈ లోపల నేను దిగేశాను.
మునిపోతా ఉన్నా.
మా బుడ్డోడు మాత్రం కింద మీద పడుతూ వస్తున్నాడు, పైన
మునేష్ పటా కొట్టాలా?
కేరింతలు కొడుతూ ఈత కొడుతున్నాడు.
కొడతనా? డాడీ చెత్తంతా లేస్తాను.
నేను స్విమ్మింగ్లో స్విమ్ చేసే బ్లూగా ఉన్నటువంటి అద్దాలను పెట్టుకుని స్విమ్ చేస్తూ లోపలికి వెళ్ళాలని చూస్తున్నాను.
ఎంత అద్భుతంగా ఉంది తెలుసా? రాబోతు మా ఈత కొడదాం.
నీళ్లు థిక్నెస్ ఎక్కువగా ఉండిన దానివల్ల లోపలికి వెళ్ళడం ఒకరు కష్టంగానే ఉంటుంది. అందుకని నేను ఎంత లోపలికి వెళ్ళాలనుకున్నా పై పైన ఈత కొట్టుకుంటూ వెళ్తున్నాను. చాలా ఆనందంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది కూడా.
పాపా
మీరు కూడా రండి, కంపల్సరీగా ఎంజాయ్ చేయండి. మేము స్విమ్ చేస్తుంటే మా ఆవిడ కూడా చూస్తూ ఉండలేక లోపలికి వచ్చేసింది. మా ఆవిడ గారికి స్విమ్ చేయడం అంటే చాలా ఇష్టం. మళ్ళా మా బుడ్డోడు ఏదో చేపలకు వేసినట్టున్నాయి. చేపలన్నీ కూడా మా ఆవిడ చుట్టూ చేరాయి.
నేను అద్దాలు వేసుకొని చూస్తా.
చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి ఎంతెంత పెద్ద పెద్ద చేపలు ఎంత బాగున్నాయో చూడండి, ఎంత దగ్గరికి వస్తున్నాయో. మూగ జీవాలు సైతం మనం పంచే ప్రేమను బట్టి మనతో ఆనందంగా ఉంటాయి. ఎంత దగ్గరగా ఉన్నాయో, నాకు చాలా దగ్గరగా ఉన్నాయి.
నాన్న కొరకాల్సింది.
చాలా బాగుంది కదూ. మీరు కూడా వచ్చేటప్పుడు చేపలకు ఏదో ఒకటి ఫుడ్ పెట్టండి. చేపలకు ఫుడ్ పెట్టడం చాలా మంచిది.
పెద్ద పెద్ద ఉన్నాయి.
మన పెద్దలు చెప్తుంటారు.
పెద్ద పెద్దటి ఉన్నాయి.
పూర్వీకుల ద్వారా ఎన్నో మనం విషయాలు తెలుసుకోవాలి.
ఫోటో తీసుకో
చూడండి, గుంపులు గుంపులుగా వచ్చేసాయి మనం ఫుడ్ వేస్తుంటే.
ఫోటో వద్దు ఏమొద్దురా, చేపలు పడాలి ఫోటోలో.
ఎందుకుల్లా
అబ్బో ఎంత ఆనందంగా ఉంటుందో
నువ్వు ఫోటోలు కా చేపలు కా
చూడండి, ఎన్ని వచ్చాయో. చాలా దండిగా వచ్చేసాయి చేపలన్నీ కూడా.
ఇక్కడే ఇక్కడే
అట్లా ఉందా?
మా బుడ్డోడు వేస్తూనే ఉన్నాడు వాటికి ఏదో ఫుడ్, ఏదో ఒకటి ఫుడ్ వేసే కొద్దిగా వస్తూనే ఉన్నాయి. ఎక్కడెక్కడ చేపలన్నీ వచ్చేసి అక్కడికి దగ్గరికి వచ్చేస్తున్నాయి. అసలు వాటికి భయమే లేకుండా పోయింది. అంటే మనం బాగుంటాం కాబట్టి ప్రేమగా ఉండే కొద్దికి మన దగ్గరికి వస్తాయి.
ఇదమ్మా నేను ఒకటి తింటా మమ్మీ, నేను ఒకటి తింటా.
ఏ జంతువులైనా అంతే.
దగ్గర పెట్టుకో, కింద పెట్టుకో. చూడ ఎంత బాగా తింటున్నాయి చూడ, నీకోసం వస్తున్నాయి.
మా బుడ్డోడు బ్రెడ్ ముక్క పట్టుకొని ఉంటే దగ్గరికి వచ్చేసి తింటున్నాయి.
నీళ్ళు ఉన్నాయి బావా,
మా బుడ్డోడికే భయం వేసి వదిలేయడం, పట్టుకోవడం చేస్తున్నాడు.
నిజంగానే
సైట్లో చేపలు పడదామా? పట్టొచ్చు. ఇదే
చాలా ఎంజాయ్ చేస్తున్నాడు మా బుడ్డోడు.
బాగా నువ్వు పట్టను.
చూడండి, గడ్డను కూర్చొని కూడా చేపల దగ్గరికి వస్తున్నాయి.
అయిపోయినాయి.
వేద్దాం బావా.
ఆనందంగా మా బుడ్డోడు కేరింతలు కొడుతూ తిరుగుతుంటే నేను మాత్రం స్విమ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఆ ప్రదేశం.
వెళ్ళాల్సిన పరిస్థితి.
స్విమ్ చేయడం అంటే చాలా ఇష్టం నాకు.
మళ్ళీ ఎక్కడ
అక్కడి నుంచి స్విమ్ చేసుకుంటూ విరిగిపడినటువంటి కొండచర్య బండరాయి మీదకి వెళ్తున్నాను.
మునుగునన్నా.
చాలా దూరం ఈదుకుంటూ వెళ్ళాలి ఆ బండరాయి దగ్గరికి. మా బుడ్డోడు మాత్రం నీళ్ళల్లో ఎంజాయ్ చేస్తున్నాడు. నేను ఆ బండరాయి ఎక్కేసి నిలబడుకున్నాను. చిన్నగా కూర్చుంటాను అక్కడే, ఎందుకంటే బాగా జారుతుంది ఆ ప్రదేశం. చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎంత పెద్దగా ఉంటుందో ఆ ప్రదేశం అంతా కూడా. ఇప్పుడే నాకు తమ్ముడు కన్నా ఎక్కువైనటువంటి సీను వచ్చేసాడు. మా ఆవిడ పొలం అంటూ నీళ్ళు కొట్టేస్తుంది. ఎందుకంటే సీను మా ఆవిడ తండ్రి బిడ్డల కన్నా చాలా బాగుంటారు. బావా బావా అంటామని ఆ బిడ్డలాగా చూసుకుంటాడు మా ఆవిడ్ని సీను. చాలా మంచి వ్యక్తి.
పాపా
మా కుటుంబ సభ్యులు విజయ్, సీను, మా ఆవిడ ఓ పట్టుబట్టారు నీళ్ళల్లో. అబ్బో, మా ఆవిడ పెద్ద రాక్షసి, ముగ్గురు పైన కూడా నీళ్ళు కొట్టేస్తుంది పొలమని, వెనక్కిపోవడం లేదు, ఏమాత్రం తగ్గనంటూ నీళ్ళు కొడుతుంది. నిజంగా మా ఆవిడ్ని బిడ్డలాగా చూసుకునే కుటుంబ సభ్యులు దొరకడం చాలా అదృష్టం నాకు కూడా. మా ఆవిడ తగ్గినట్టుంది, అయినా తగ్గడం లేదు, మళ్ళా నీళ్ళు కొడుతుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ మధ్యలో నేను కూడా రంగంలోకి దిగాను నీళ్ళు కొట్టడానికి మా ఆవిడ పైకి. అయినా కూడా మా ఆవిడ ఏమాత్రం తగ్గకుండా మా అందరిపైన నీళ్ళు కొడుతుంది, ఏమాత్రం తగ్గడం లేదు, నేను కూడా తగ్గడం లేదు, నీళ్ళు కొడుతూనే ఉన్నాం. ఎంతో బాగుంటుంది, ఎంతో ఎంజాయ్ చేశాం, చాలా హ్యాపీగా ఉంది. ఆ విధంగా అదృష్టం ఉంటే కానీ ఎవరైనా ఎంజాయ్ చేయగలుగుతారు. చాలా ఆనందంగా ఉంది. ఈ మధ్యలో మా పొట్టోడు దిగడం, రావడం, మధ్యలో వచ్చి ఊపిరి ఆడకుండా మళ్ళీ గడ్డకు రావడం, ఎంతో ఆనందంగా ఉన్నాడు. చాలా హ్యాపీగా ఉంది మాకైతే. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేశాం స్విమ్ చేస్తూ. ఇప్పుడు మా తమ్ముడు సీను ఒక బుడ్డి ఎక్స్ట్రా వేసినట్టున్నాడు.
నాకంటే అలా
ఉయ్యాలు ఊగడానికి కింద మింద పడుతున్నాడు, ఎక్కలేకున్నాడు.
ఎక్కుతా ఎక్కుతా బాల్ పడేవో.
ఎలా ఒకలా ఎక్కబోవాలని చూస్తున్నాడు, ఎక్కలేకున్నాడు, ఎక్కేశాడు.
కూర్చోదు, వెనక వెనక్కి వచ్చేసింది.
అబ్బో, బాగా ఉయ్యాలు ఊగుతాడనమాట. ఇంకా మీరు కూడా తప్పక ఎంజాయ్ చేయాలని, అందరూ ఆనందంగా ఉండాలని, చాలా సంతోషంగా ఉండాలని, అటవీ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కలుషితం చేయకుండా ప్లాస్టిక్ కవర్లు కానీ బాటిల్స్ కానీ తీసుకెళ్ళొద్దని నా మనవి.
స్ప్రింగ్ లాగా ఊగుతుంది పైకి.
అందరికీ జై హింద్.